Tuni Payakaraopeta జంట పట్టణాలలో వినాయక చవితి ఉత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. భాద్రపద శుద్ధమి చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని గణపతి ఆలయాలు భక్తులతో కిక్కిరిశాయి.
గట్టిగా.
గణపతి అయి నమః. అష్టలక్ష్మి సిద్ధ వినాయక స్వామి ఆలయం, పదమూడవ వార్డు, గర్విది. గత నలభై సంవత్సరాలుగా ఈ అష్టలక్ష్మి సిద్ధి వినాయక స్వామి ఆలయంలో వినాయక చవితి సంబరాలు చాలా గొప్పగా జరుగుతున్నాయి. అన్నదానం అయితే అంతకన్నా చాలా గొప్పగా జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఐదు వేల మందికి అన్నదానం జరుగుతుంది. కాబట్టి మేము ఈ సంవత్సరం కొత్తగా ఛార్జ్ తీసుకున్నాం. ఈ సంవత్సరం అంతకు మించి బాగా చేయాలన్న ఉత్సాహంతో మా యువశక్తి సంఘం కుర్రోళ్ళు అందరూ కూడా ఉత్సాహంగా ఉన్నారు. దీనికి తగిన విధంగా కృషి చేస్తామని కొత్త కమిటీ సెక్రటరీగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం.
సభాయ నమః. ఇది సుమారు నలభై సంవత్సరములు బట్టి ఈ పేట రోడ్లో అష్టలక్ష్మి సిద్ధ ఆలయంలో పూజలు జరుగుతున్నాయి. యనమల రామకృష్ణ గారు ఈ గుడి కట్టించి మాకు ఇచ్చి ఉన్నారు. అలాగే దివ్య నారాయణ గారు వచ్చి మాకు ఇక్కడ కొబ్బరికాయలు నూట పది కొబ్బరికాయలు కొట్టి మాకు ఆశీర్వాదం అందించారు. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ చుట్టుపక్కల ఉన్న భక్తులు సాయి సహకారాలతో ఎంతో స- సరదాగా నలభై సంవత్సరాలు బట్టి జాగ్రత్త చేస్తున్నాము. ఈ గుడి కూడా ఆయన రామకృష్ణ గారు వాత్సల్యం గారు మాకు ఈ గుడి నిర్మించి ఇచ్చారు. అప్పటి కాంచి కూడా కార్యకర్తలు అందరూ కూడా కృషితోటి ఎంతో చక్కగా మేము ఈ కార్యక్రమం జయప్రదం చేస్తున్నాము. అలాగే మహా అన్నదాన కార్యక్రమము, ముఖ్యంగా మహా అన్నదాన కార్యక్రమం సుమారు ఐదు వేల మందికి మహా అన్నదాన కార్యక్రమం భక్తుల సహకారంతో మేము చేస్తున్నాము. అలాగే ఇది ప్రతి సంవత్సరం కూడా ఇలాగే జరగ- జరగాలని మా మా సపోర్ట్ చేసిన రామకృష్ణ గారికి, దివ్య మేడం గారికి మాకు ఆ, సాయి సహకారాలు అందించినందుకు కృతజ్ఞతలు తెలియపరుస్తూ మీ ఈశ్వర.
జై సిద్ధి వినాయకాయ నమః. ఈరోజు పదమూడవ వార్డు వినాయక చవితి సందర్భంగా ఇక్కడ నన్ను ఆహ్వానించడం జరిగింది. జనసేన పార్టీ తరపు నుంచి మన ఈ గుడి ప్రెసిడెంట్ గారు ప్రభాకర్ గారు ఆహ్వానించడం జరిగింది. అలాగే ఇక్కడికి వచ్చి చూస్తే చాలా ఘనంగా జరుగుతున్నాయి పూజలు. ఇలాంటి కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు ప్రత్యేకంగా ప్రభాకర్ గారికి, ఈశ్వర్ గారికి, అలాగే తెలుగుదేశం శివాజీ గారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. వినాయక చవితి శుభాకాంక్షలు. ఇక్కడ గవరపేట మన గరువీధి ఫీడర్ రోడ్డు పదమూడవ వార్డు సిద్ధి వినాయక అష్టలక్ష్మి టెంపుల్ సుమారు నలభై సంవత్సరాల నుంచి కూడా పలు కార్యక్రమాలు, శుభ కార్యక్రమాలు అంటూ చేస్తూ, అలాగే ఇక్కడ విఘ్నేశ్వరుని ప్రతి సంవత్సరం కూడా ఆ గుడికి వచ్చేటువంటి డొనేషన్స్ తో వారు ఒక విగ్రహాన్ని ఆవిష్కరించి ఆ పది రోజులు కూడా చాలా దీక్షతో ఆ యొక్క పూజా కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ ఇక్కడ పలు ప్రజలని, పలు గ్రామాల నుంచి వచ్చేటువంటి వారు అందరూ కూడా ఈ అష్టలక్ష్మి సిద్ధి వినాయక టెంపుల్ ని దర్శనం చేసుకోవడం పలు రకాలుగా ఇది ఒక ఫేమస్ టెంపుల్ గా అభివృద్ధి చెందుతుంది. అది సుమారు ఒక నలభై సంవత్సరాల నుంచి కూడా అభివృద్ధి చెందుతూనే ఉంది. అయితే ఈ రోజు ఘనంగా అష్టలక్ష్మి సిద్ధి వినాయక టెంపుల్ లో పలు పూజలు చేసుకుంటూ ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. నేను అందరికీ నమస్కారం.